అన్న, వాయిస్ ఇస్తావా?
వాయిసా?
ఇద్దరు ముగ్గురు ఉంటారు, వీళ్ళు నడవని.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీ
ఏ అన్నా.
జై శ్రీరామ్.
మన శ్రీరాముడి యొక్క అక్షంతలు మనకు అయోధ్య నుంచి ఇక్కడికి మన ఆర్టీసీ కాలనీకి చేరుకున్నాయి. దానిని మా అక్షంతల్ని, అక్షంత పూజితల్ని మేము మా కాలనీ వాసులం RTC colony, Bhagyanagar colony, Mahalakshmi colony, Srinivas colony కలుపుకొని మొత్తం మీదుగా వీధి వీధి ఉండగా గల్లీలో మేము ఈ యొక్క ఊరేగింపుగా చేసుకొని మా యొక్క ఆర్టీసీ కాలనీలో శక్తి హనుమాన్ దేవాలయంలో ప్రతిష్ఠించి మరి జనవరి 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఈ అక్షంతలు ప్రతి ఇంటికి గడప గడపకు చేరేలా మేము తిరిగి వాళ్లకు సమర్పిస్తాము. మరియు 22వ తారీఖు నాడు శ్రీరామ్ యొక్క విగ్రహ ప్రతిష్ఠ ఉన్నందున ఆ యొక్క లైవ్ ప్రోగ్రామ్ని మా కాలనీ శ్రీ శక్తి హనుమాన్ దేవాలయం వద్ద మేము ఒక LED ప్రొడక్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ అక్కడ ఒకటే దగ్గర ఉండి మనం వీక్షిస్తే సంతోషంగా ఉంటుందని అందరికీ తెలియపరుస్తూ ఇదే విధంగా ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.